వీడియో అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. షాప్ నేరుగా అయితే ఒక అవ్వ పనుకోనింది.
తిను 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 బాగుండదు.
ఆ బోండాల్ని కావాలని కింద పడేయలేదు, అవ్వ కంగారు పడింది. నేను కంగారులో కట్టెత్తుకుని ఆడుకూడేస్తుందని చెప్పి కింద పడిపోయినాయి. నీళ్ళు అడిగింది, నీళ్ళు అయితే కొనిచ్చినాను అనమాట. మీరు నేను వచ్చే లోపల బోండాలు అయితే ఫినిష్ చేసేసి నేను చూసారు కదా అవ్వ ఎంత ఆకలితో నిందో. ఈ అన్న అంగడి నేరుగానే అయితే అవ్వగారు అయితే ఉన్నారనమాట. ఈ అన్న పేరు ఫజరుల్లా, కలికిరిలో ఉంటాడు. చాలా ఫేమస్ ఈ అన్న దగ్గర అయితే పోలీలు, అట్లాగే ఎగ్ బోండాస్, మిర్చి బజ్జీ అన్నీ వేస్తుంటాడు. మీరు చూడొచ్చు, పోలీ ఒకటి ఐదు రూపాయలకి అయితే అమ్ముతున్నాడు అనమాట. రెండు పోలీలు వస్తాయి పది రూపాయలకి. టేస్ట్ వైజ్గా సూపర్గా ఉంటుంది. మనం ఇంట్లో ఎట్లా చేసుకుని తింటామో అట్లా ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా ఇంట్లో చేసుకున్నట్టు ఉంటుంది. ఈ దగ్గర అయితే ఎగ్ బోండాస్ అయితే ఇవే అనమాట అవ్వకిచ్చింది. నాలుగు బొండాలు అయితే తీసుకున్నాను. ఎగ్ బొండా ఒకటి పది రూపాయలు. అన్న అయితే కట్ చేస్తున్నాడు బొండాలు అయితే స్లైసెస్గా. అన్న కూడా డిస్కౌంట్ అయితే ఇచ్చినాడు అవ్వగారికి ఇస్తానని చెప్పి కొందుకి. అన్న కూడా thanks చెప్తున్నాను. చాలా ఫేమస్ ఎగ్ బోండాస్, మిర్చి బజ్జీ అన్నీ వేస్తుంటాడు. దీనిపైన అయితే కొంచెం జీర్ణమయ్యేదానికి జీలకర్ర పొడి అయితే జల్లిమన్నాను అనమాట. ముసలోళ్ళు కాబట్టి జీలకర్ర జీలకర్ర పొడి జల్లిచ్చినారు. వేడిగా అయితే ఇచ్చినాడు అనమాట. అవి కూడా తినింది. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నా. నచ్చినట్టే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి.